ఒకటే ఒక ముందు మార్గం కారు చీకటి కరెంటు లేదు ఒక లాంతర్ పట్టుకొని పోయాను ఉద్యమ పందా వీడను ప్రాణం పోయినా సరే ఎత్తిన పిడికిలి దించను ఎత్తిన జెండా దించను ఖచ్చితంగా రాష్ట్రం సాధిస్తా మన రైతుల పొలాలలో నీటి గలగలలు వచ్చే వరకు తెలంగాణ కరెంటు చీగల మీద నాణ్యమైన కరెంటు నడగలు వచ్చే వరకు ఈ అవిశ్రాంత పోరాటం కొనసాగాలే సార్లు రాజీనామాలు ఇచ్చేసింది టీఆర్ఎస్ పార్టీ త్యాగాల చరిత్ర కేసీఆర్ సత్తులో తెలంగాణ వచ్చుడు కేసీఆర్ శవయాత్ర తెలంగాణ జైత యాత్ర అని పిలిపించి నేను ఆమరణ దీక్షపోయిన సంగతి మీ అందరికి తెలుసు టీఆర్ఎస్ చూపించిన అభినవేశాన్ని చూసే కదా దేశ రాజకీయ వ్యవస్థ మొత్తం దిగి వచ్చి తీసుకోబిడ్డాన్ని తెలంగాణ చెప్పి మా చేతిలో పెట్టింది తెలంగాణ సాధించుకొచ్చిన సంతృప్తి నాకు ఒక వెయ్యి జన్మల సరిపోయి సంతృప్తి లభించి ఆనాడు పిలికలు మంజుమి ఈ రోజు నా కంటి ముందు ఒక మానవ సముధం ఏతో సమంధరే ఏ జల్సా నయ్యే అన్నారు